Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి Maruti Suzuki Omni passenger vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటో సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అంతా వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను. ఇది తెలంగాణ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉందని ఓనర్గా చెప్తున్నారు. ఇంజిన్ కూడా గుడ్ కండిషన్లో ఉందని అయితే ఓనర్గా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఓనర్ గారు మనకు అందివ్వలేదు. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క బార్గెనింగ్ గురించి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఓనర్ గారు ఇవ్వలేదు. ఈ వెహికల్ కనుక మీకు నచ్చినట్లయితే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్, టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది, సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.